తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల 9న సాయంత్రం 6:05 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేయనున్నారు. ఈ మేరకు అన్ని విభాగాలకు సంబంధించిన చీఫ్ సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, ఉన్నత అధికారులు ఆవిష్కరణ వేడుకలకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు. డిసెంబర్ 9న సచివాలయంలో సీఎం revanth reddy తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. తెలంగాణ తల్లి రూపాన్ని Jawaharlal Nehru fine arts university professor Gangadhar చిత్రీకరించారు. దీన్ని ప్రముఖ శిల్పి రమణారెడ్డి బృందం 20 అడుగుల కాంస్య విగ్రహంగా మలిచారు. సగటు తెలంగాణ ఆడపడుచుకు ప్రతిబింబంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీర్చిదిద్దారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ వేడుకలకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు kcrతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు సైతం ప్రభుత్వం ఆహ్వానం పంపింది. వీరితో పాటు తెలంగాణ ఉద్యమకారులకు, మేధావులకు, విద్యావంతులకు, వివిధ రంగాల్లో ప్రముఖులందరికీ కూడా విగ్రహావిష్కరణ సందర్భంగా ఆహ్వానం పంపడం జరిగింది. మరోవైపు తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టాపన నిలిపివేయాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. రచయిత జూలూరి గౌరీశంకర్ ఈ మేరకు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఈ నెల 9న విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందా లేదా అన్న సందేహం నెలకొంది. తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులను తెలంగాణ ప్రజలు, మేధావులు, రచయితలు, కవులు, కళాకారులు వ్యతిరేకిస్తున్నారని జూలూరి గౌరీశంకర్ తెలిపారు. విగ్రహంలో మార్పులు అంటే తెలంగాణ అస్తిత్వంపై జరుగుతున్న దాడిగా తెలంగాణ సమాజం భావిస్తోందని గౌరీశంకర్ చెప్తున్నారు. తెలంగాణ తల్లి రూపంలో ఎలాంటి మార్పులు చేయకూడదని గౌరీశంకర్ అంటున్నారు.